నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా తొగుట మండలం బండారుపల్లికి చెందిన రైతులు ఈరోజు మల్లన్న సాగర్ పెద్ద కాల్వ వద్ద ఆందోళన చేశారు. మల్లన్న సాగర్ పెద్ద కాలువకు భూమి కోల్పోయిన రైతులు తమకు చెల్లించాల్సిన నష్టపరిహారం ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం మల్లన్న సాగర్ పెద్ద కాల్వ వద్దకు కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఉద్యోగస్తులు చేరుకున్నారు. రైతులు తమకు రావాల్సిన డబ్బులు చెల్లించాలని అడగ్గా వారి ఇరువురు మధ్య కొద్దిసేపు వాగ్వివాదం చోటు చేసుకుంది. సమస్య పట్ల వివరణ కోరగా మీడియా అడగ్గా మీడియాతో కూడా దురుసుగా ప్రవర్తించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాల నుంచి మాకు చెందాల్సిన డబ్బులు మాకు ఇవ్వకుండా కాల్వ పనులు చేపడుతున్నారని, మా మాటను వినిపించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ వారు రైతులకు లిఖితపూర్వకంగా వచ్చే నెల 17 తారీఖు లోపు మీకు రావాల్సిన డబ్బులు ప్రభుత్వం ఇవ్వకుంటే మా కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ సంస్థ ద్వారా మీకు అందజేస్తామని వారు రైతులకు హామీనిచ్చారన్నారు. వారి హామీ మేరకు రైతులు ఆందోళన విరమించారు.
పరమేశు ఇక్కడ మళ్ళా ఎల్లయ్య, మల్లయ్య వీళ్ళందరూ రావాలి మీరు అని ఇట్లా మమ్మల్ని పోలీస్ స్టేషన్కు రావాలని కానిస్టేబుల్ ఫోన్ చేసిండు. సరే వస్తాం సార్ అని చెప్పినాం. చెప్పిన తర్వాత ఇక్కడ కినాల్ సారు వీళ్ళందరూ ఇప్పుడు అన్వరు, ఈ కృష్ణారెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళు వచ్చి మళ్ళీ కాగితం మా జిమ్మదారు, పైసలు ఇచ్చేది మా జిమ్మదారు, మేమే ఇస్తాము. ఇప్పుడు ఈ వచ్చే నెల 16 తారీఖు ఇవ్వకపోతే మీరు ఇష్టం ఉన్నట్టుగా మీరు పైసలు ఇవ్వకపోతే, చెక్కులు ఇవ్వకపోతే మీ బంధు పెట్టుర్రి, మీరు ఏది చేసినా మేము ఒప్పుకుంటాము అని ఒప్పుకున్నారు.
ఆయన వచ్చి ఆయన ఏం మాట్లాడలే.
ఒక డిఈ హోదాల ఆ డిఈ కింద ఎంతమంది జేఈలు ఉంటారు, ఎంతమంది ఏఈలు ఉంటారు, అంతమందికి సమాధానం చెప్పాల్సిన డిఈ అట్లా మాట్లాడొచ్చా? ఒక రైతును పట్టుకొని గుద్ద వాళ్ళకి దాన్ని ఎట్లా మాట్లాడతారండి?
ఆయన తిట్టింది మరి ఎవరు చెప్తారు?
ఎవరు?
ఆయన ఏమన్నాడు?
ఆయన ఏమన్నాడు? ఆగు, నేను చెప్తా. ఆయన అన్నది ఏం తెలుసా? మేము గిన్నిసార్లు తిరుగుతున్నాము, ఆర్డీఓ ఆఫీస్కి పోయినాము, కలెక్టర్ ఆఫీస్కి పోయినాము, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాము, మమ్మల్ని అన్ని సార్లు తిడిపిస్తున్నారు, ఇంత ఇంత గోస పెడుతున్నారు, మా గోస తగులుతుంది మీకు కూడా, మాకే కాదు, ఆగు, వినండి, మాకే కాదు మీ పిల్లలు కూడా తగులుతున్నారు. అవును సార్, అవును సార్. ఇప్పుడు ఈయన ఆగు, ఆగు, ఈయన ఒక నిమిషం, ఈయన ఈ ఊళ్ళో ఈయన ఆవేశం, నేను అనలే, ఆయన అనలే, ఇంకో రైతు అనలే, ఇంకో రైతు అనలే. ఈయన ఆవేశం ఏంటంటే ఈయన ఈ ఊర్లో ఉన్నాడు, వీడికి రావాలంటే ఈ పైసల కోసం తిరగాలంటే ఆయన వేరే ఊర్లో పోయి ఆయన పనులు ఆపుకొని ఆడికి టైర్ పంక్చర్ అయినా ఏం పంక్చర్ అయినా బండి పంక్చర్ అయినా ఆడ మొన్న ఎట్లా తిరుగుతాడు ఆయన? ఆ గోస తగులుతుంది ఆయన ఉద్దేశంతో ఆ మాట అన్నాడు. ఓకే సార్, ఒక రైతు తెలిసో తెలియక అంటాడు, ఒక డిఈ హోదాలో ఉన్నాడు, ఆ మాట మాట్లాడొచ్చా?
అయిపోయింది కదా, నువ్వు చెప్పిన వర్షం అయిపోయింది. నేను ఒక్కటి చెప్తాను. ఆయన ఏమన్నాడు?
ఆయన ఏమన్నా అంటే నువ్వు ఇట్లా గోస పెడుతున్నావు. ఆయన ఏమన్నాడు? సరే పోనీ డిఈ అన్న చెప్పిందన్న చేసిండా, పోనీ ఉన్నాడా, పోనీ ఇగో అన్వర్ సార్ అన్నాడు, అన్వర్ సార్ అన్నాడు, ఆయన అన్నాడు, ఆయన అన్నాడు, వీళ్ళందరూ అన్నారు.
అనుకోవాలంటే ప్రతి ఒక్క దానికి తప్పే ఉంటుంది.
నేను అదే అంటున్నా సార్, నేను అనేది కూడా అదే.
అవును సార్, అవును సారు.
ప్రతి దానికి తప్పే. అనుకుంటే ఏది కాదనుకుంటే.
నా పేరు పరమేశ్వరు, గ్రామం బండారుపల్లి, తొగుట మండలం, పెద్ద కాల్వ భూ నిర్వాసితులం మేము. మాకు రెండో విడత డబ్బులు రాక గత సంవత్సరం నుంచి ప్రభుత్వం మమ్మల్ని డబ్బులు ఇవ్వక చాలా ఇబ్బంది పెట్టింది. ఆర్డీఓ ఆఫీస్ పోమంటే కలెక్టర్ ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్ పోమంటే ఎంఆర్ఓ ఆఫీస్కు తిప్పి తిప్పి మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టింది. గత 15-20 రోజుల నుంచి ఇక్కడే కాలువ దగ్గర కూర్చొని కాలువ దగ్గర ధర్నా చేసి పనులను ఆపడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ డిఈ గారు వచ్చి మమ్మల్ని చాలాసార్లు బెదిరించడం జరిగింది. పోలీస్ స్టేషన్ పిలవడం కూడా జరిగింది. ఎస్ఐ గారు కానీ, తొగుట ఎస్ఐ గారు కానీ, సిఐ గారు మాకు ఫోన్లు చేశారు, రమ్మని చెప్పేసి కలవమని చెప్తున్నారు. మమ్మల్ని బెదిరింపులకు గురి చేసినారు డిఈ గారు. గత 2 రోజుల క్రితము మా యొక్క రైతుని నీ ఇక్కడ పనులు ఆపితే గుద్ద వాళ్ళ పనులు చేయించాలా అని చెప్పేసి మమ్మల్ని బెదిరించడం జరిగింది. దుర్గయ్య గౌడ్ని చాలా ఇబ్బంది పెట్టిండు. తన సొంత పనులకు పోకుండా తను వేరే ఊర్లో నుంచి ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడి ఇక్కడ పనులు ఆపుతామని చెప్పేసి రైతుల కష్టాలు తెలుసుకోవట్లేదు. నువ్వు నీకు నీ జీతము నీకు వస్తుందా, మేము మా పిల్లలు మా పొట్ట తిప్పల కోసం మేము ఎంత కష్టపడగా మా డబ్బులు మాకు ఇప్పించట్లేదు. మా డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరు వేరే ఫండ్స్కు యూజ్ చేసి గవర్నమెంట్ మాకు వచ్చిన గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఫండ్స్ అన్ని మీరు మాకు ఇవ్వకుండా మాకు అందజేయకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిందని చెప్పి గొడవ జరిగింది. 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి 3-4 రోజుల నుంచి మాకు ఈ కేఎన్ఆర్ వాళ్ళు కల్పించుకొని, లేదు గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకపోతే ఈ వచ్చే నెల జూలై 16వ తారీఖు కల్లా గవర్నమెంట్ ఇవ్వకపోతే కనుక మా సొంతంగా మేము మా డబ్బులు రైతులందరికీ గత 33 మంది రైతులకు మేము చెక్కులు ఇచ్చి ఆ తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత దాన్ని మేము రిటర్న్ తీసుకోగలము.
డిఈ గారు ఫోన్ అయితే ప్రెస్ వాళ్ళు అని చెప్తే ఫోన్ కడేస్తుండే.
అప్పటి వరకు 15వ తారీఖు జూలై తర్వాత మేము కనుక చెక్కులు ఇవ్వకపోతే పనులు ఆపుకోవచ్చు అని చెప్పి స్వచ్ఛందంగా ప్రాజెక్టు పి కృష్ణారెడ్డి గారు, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారు, ప్లస్ కొండలరెడ్డి గారు, కేవి నారాయణ గారు, భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కేఎన్ఆర్ కంపెనీకి సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ వచ్చి మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీతో పాటు కాగితాలు కూడా సంతకాలు తీసుకొని మేము పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళకు తెలియజేసినాం. దుర్గా ముందురా
పర్సెంట్ ఏంటంటే మొన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, అన్ని ఆఫీసులు తిరిగినాము. సో వాళ్ళు పేమెంట్ ఇస్తాను నీకు అష్యూరెన్స్ ఇచ్చినారు. దాన్ని బేస్ చేసుకొని మేము ఒకవేళ వాళ్ళు కనుక మిస్ అయితే మేము 100% పేమెంట్ ఇస్తాం.
పూర్తి స్థాయిలో
పూర్తి స్థాయిలో 100% పేమెంట్ ఇస్తాం.
మీ కంపెనీ ద్వారా,
33 మంది
కేఎన్ఆర్ కంపెనీ ద్వారా
ఏనది కంపెనీ ద్వారా.
కేఎన్ఆర్ కంపెనీ ద్వారా
కేఎన్ఆర్ వీళ్ళు.
కోర్టు అటెండ్ అయిన వాళ్ళందరూ 33 మందికి పేమెంట్ ఇస్తాము. అదేవిధంగా రిటర్న్ కూడా తీసుకుంటాం.